గుంటూరులో LIC ఇన్వెస్టర్ల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి వ్యాపారవేత్త కుర్నాల హరివెంకట సతీష్ పాల్గొని సలహాలు, సూచనలు ఇచ్చారు. రాబోయే రోజుల్లో LICలో కొన్ని పాలసీలు రద్దు అయ్యి మరికొన్ని కొత్త పాలసీలు రానున్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కస్టమర్లకు LIC వల్ల కలిగే లాభాలు, ఉపయోగాలు గురించి ఆయన వివరించారు.
అంటే ఆ రోజు వాడు ఉద్యోగం శాలరీ లక్ష అనుకో, ఈ పెన్షన్ లక్ష వచ్చుద్ది నెలకి. అప్పుడు మీ నాన్న ఇప్పుడు అనుకో, అరే మీ నాన్న ఇచ్చి పోరా పో అంటారు. ఆస్తులు ఒక్కల్లా ముందు ఫస్ట్ అవ్వగానే ఫస్ట్ కల్లా శాలరీ అకౌంట్ పడాలా. రేపు గ్యారంటీ లేదు jobs, because AI artificial intelligence రాబోతుంది. Middle range of people go away. ఇవాళ రోబోట్స్తో పని అయిపోతున్నాం అంతా. నెక్స్ట్ 5 years wait చేయండి, వాళ్ళు ఈ ఉన్న స్టాఫ్ ఎవరు పనిచేయరు మన దగ్గర. మొత్తం front office will be command from AI. మీకు తెలుసే లేదా, మీకు ఈ మధ్య ఫోన్ చేసి దయచేసి మీరు ప్రీమియం కట్టండి అంటారు. ఈ మొత్తం కూడా AI ద్వారా మాట్లాడుతుంది, స్టాఫ్ లేరు, ఒక సాఫ్ట్వేర్ పెట్టేసి చేస్తున్నారు. అంత మూమెంట్ వచ్చినప్పుడు ఇవాళ మనం ఎంత జాగ్రత్తగా ఉండాలా ఈ రోజుల్లో. ఇంకొకటి చెప్తున్నా మీకు, ఇవాళ నిన్న ఒక వర్షం రాకముందు కిలో ఎంత టమాటా 20, ఇవాళ 40. అట్లాగే నెక్స్ట్ ఉల్లిపాయ ఎంత కిలో, వర్షం పడకముందు 30, ఇవాళ 80. సో మన కెపాసిటీ, ఇన్బిల్ట్ కెపాసిటీ ఏంటి, మనం ఎంత, నీ శాలరీ 50,000, అద్దె 15,000, ఇన్స్టాల్మెంట్ 20,000, పోయి మీరే బొచ్చే 15,000, దానిలో గీక్కొని గీక్కొని పెట్టుకోవాలా. సో ఎన్ని లేకుండా జాగ్రత్త చేసుకోవాలంటే మనం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి. ఆ విధంగా నీవు సంపాదించిన సంపాదన ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం తినేస్తుంది. దాన్ని తట్టుకోవాలంటే ఇలాంటివి కావాలి, కాకుండా అవ్వదు. సో అందుకు చన్నీళ్ళకి వేడిలాగా ఈ పాలసీలు మనం ఇప్పటి నుంచి దాచిపెడితే, అలాగే ఇంకొక ప్లాన్ ఉంది, 10 years కట్టి ఆఫ్టర్ 11 years, అది కూడా మన సార్ చెప్తారు. జీవన్ శాంతి is the highest అండి. ఇంకొకటి లక్ష, ఇప్పుడు మనకి చెప్పింది సార్ ప్రీమియం మీద 120% రిస్క్ ఇస్తాడు. ఏమైనా తేడా వచ్చినా కూడా ముందు అక్కడ రిస్క్ స్టేట్మెంట్ అవుద్ది, మళ్ళీ పాలసీ కంటిన్యూ అవుద్ది అని ఒక ఆప్షన్ కూడా ఉంది. సో ఇవన్నీ కూడా మనకు ఇన్ డీటెయిల్డ్ కావాలంటే మీరు మన ఆఫీస్కి వస్తే మన స్టాఫ్ మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఏ విధంగా మీకు ప్లాన్ చేయాలి మీకు ఇస్తాం, దాని ద్వారా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
నట్లుగా మనకి గ్లోబల్ ట్రెండ్ మొత్తం కనుక చూసినట్లయితే ఈ ఫెడరల్ రిజర్వ్ రేట్ కట్ తోటి మొత్తం మనకి భారతదేశంలో కూడా ఈ రేట్ కట్స్, రిజర్వ్ మన రెపో రేట్లు వగైరా వగైరా, అంటే బ్యాంక్ రేట్స్ ఇవన్నీ కూడా తగ్గే అవకాశం ఉంది. సో ఇలా తగ్గే దాని ఎఫెక్ట్ LICలో ఇచ్చే ఫిక్స్డ్ బెనిఫిట్స్ ఇచ్చే ప్లాన్స్ మీద కూడా పడుతుంది అనమాట. అందులో ఎలా ఉండొచ్చు మరి భవిష్యత్తులో ఎలా ఉండొచ్చు అంటే, రేట్స్, ప్రీమియం రేట్స్ పెరగచ్చు, లేదా వచ్చే బెనిఫిట్స్ తగ్గచ్చు, లేదా రెండింటి కాంబినేషన్ ఉండొచ్చు. అంటే కొంత ప్రీమియం పెరిగి కొంత బెనిఫిట్ తగ్గడం అలా కూడా ఉండొచ్చు. సో మరి ఇది రేపటితోటి ఆఖరు. ఎందుకనంటే IRDA కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చిందనమాట కొత్తగా. ఆ గైడ్ లైన్స్ని ఆధారం చేసుకుని ఉన్న ప్లాన్స్లో మాడిఫికేషన్స్ కూడా చేయాల్సిన అవసరం వచ్చింది. అంటే ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని మనకి రేపే డెడ్ లైన్ అవుతుంది, 30 సెప్టెంబరు చివరి రోజు. అంటే ఇప్పుడున్న బెనిఫిట్స్ అన్నింటినీ ఫ్యూచర్లో కూడా కొనసాగే విధంగా మనం ప్లాన్ చేసుకోవటానికి రేపే చివరి రోజు అది. సో అందులో మనం కొన్ని ప్లాన్స్ ఒకసారి ఏ ఏ ప్లాన్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి, అందులో ముఖ్యమైన ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఒక సంవత్సరం నుంచి ఎక్కువలో ఎక్కువ 12 సంవత్సరాల వరకు కూడా వాయిదా వేయచ్చు. అంటే డిఫర్మెంట్ పీరియడ్ అంటాము. అన్ని సంవత్సరాల తర్వాత పెన్షన్ తీసుకునే అవకాశం ఉంది. అయితే దానివల్ల బెనిఫిట్ ఏంటి అంటే ఇమీడియట్గా తీసుకుంటే ఏంటి, కొంచెం ఆగి తీసుకుంటే ఏంటి అని అంటే ఆగి తీసుకునే దానికి ఎక్కువ వస్తుంది అనమాట పెన్షన్ రేట్. అంటే ఈ టర్మ్ను బట్టి ఈ పెన్షన్ రేట్ అనేది ఎక్కువ వస్తుంది. మరి భవిష్యత్తులో వడ్డీ రేట్లన్నీ ఇలా తగ్గుతూ ఉంటే మరి ఈ లైఫ్ లాంగ్ కొనసాగే బెనిఫిట్ని ఇప్పుడు పొందటం అనేది డెఫినెట్గా ఒక మంచి అవకాశం. అంటే మీకు ఈ రోజున పాలసీ తీసుకుంటే 12 సంవత్సరాల తర్వాత నుంచి లైఫ్ లాంగ్ మీరున్నంత వరకు ఎంత పెన్షన్ ఇస్తాము అనేది ఇప్పుడు మనం చెప్పగలగటం, హామీ ఇవ్వగలగటం అనేది దీంట్లో ప్రధాన అంశం. అది తీసుకోవటం, ఆ హామీని అనేది మనం ఇప్పుడు తీసుకోవటం అనేది ఒక చెప్పుకోగలిగిన అంశం అన్నమాట.
ఇవాళ చాలా మంచి రోజు, దశ ఏకాదశి, ఆదివారం. ఓకేనా? ఆదివారం కాబట్టి అని కాదు, LICలో కొంచెం బాధాకరమైన విషయం అంటే కొన్ని పాలసీలు తీసేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ స్కీమ్స్ ఒక ఇంట్రెస్ట్ రేట్లు తగ్గిపోతున్నాయి కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా LIC వాళ్ళు కూడా ఆ స్కీమ్స్ తొలగించి కొత్త ప్లాన్స్ కొంచెం ఎక్కువ ప్రీమియమ్స్ తీసుకొస్తున్నారు. సో మనకి సమయం తక్కువ ఉంది కాబట్టి మేము ఇలా ఈ విధంగా మీడియాలో చెప్పేసి మన కస్టమర్లందరికీ కూడా పర్సనల్ కలిసి వాళ్ళ చేత పాలసీ చేపిస్తున్నామండి. అట్లాగే మీరు కూడా కొన్ని పెన్షన్ స్కీమ్స్ ఇవాళ మన LICలో 7.5 నుంచి 11.5% దాకా వచ్చే వడ్డీ స్కీమ్స్ ఉన్నాయి. అవి కూడా వచ్చే ఒక 2-3 నెలల్లో దాదాపు భారీగా మార్పు రాబోతుంది. 6.5 నుంచి 9.5 దాకా రాబోతుంది. అంటే దగ్గర దగ్గర 2% తగ్గిపోతుంది. అంటే లైఫ్ లాంగ్ ఆ స్కీమ్ క్లోజ్ చేస్తున్నారు కాబట్టి పెన్షన్ రేట్లు తగ్గిపోతున్నాయి. కానీ అప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు 1,00,000 రూపాయలు కడితే ప్రతి నెల అప్పుడు సంవత్సరానికి 11,000 11,500 వచ్చే స్కీమ్ ఉంది LICలో. దానిని ఒక 3 నెలలు తర్వాత కడదామని అనుకుంటే 1,00,000 రూపాయలకి ఇదే వడ్డీ రావాలంటే 1,25,000 కట్టాలి. సో ఆ ఒక డివిజన్ తెలుసుకుంటే మనం జాగ్రత్త పడతాం. ఇంకా నెక్స్ట్ 2 ఏళ్లలో కూడా ఈ ఇంట్రెస్ట్ రేట్లు 6% దగ్గర ఆగిపోతాయి. ఎందుకంటే మన ప్రధానమంత్రి గారు కానివ్వండి, ఇండియన్ ఎకానమీ కానివ్వండి, వరల్డ్ ఎకానమీ కానివ్వండి, ఇప్పుడు దాకా వడ్డీ రేట్లు పెంచుకుంటూ పోయారు. ఇక దీనిని జనం కట్టలేరు కాబట్టి అనే భయంతో రిసెషన్ అంటే రాను రాను కొనుగోలు శక్తి తగ్గిపోతుంది. ఆ శక్తిని పెంచాలి అంటే ఇంట్రెస్ట్ రేట్ తగ్గించాలి. వాళ్ళు చూస్తుంటే ఈ మధ్య మనం పేపర్లో చూస్తున్నాం, ఈ బాంబేలో ఇల్లు కొనుక్కునే శక్తి 18% పడిపోయింది చెప్పన్నారు. ఆంధ్రాలో గవర్నమెంట్ మారినా కూడా జనం ముందుకు రావట్లా, ఎందుకని? వడ్డీ రేట్లు బాగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి. సో దీనికోసం కార్యాచరణ చేస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానివ్వండి, ప్లస్ వరల్డ్ బ్యాంక్ కానివ్వండి. సో ఈ విధానంలో ఉన్న రేటుని మనం యూటిలైజ్ చేసుకుని జాగ్రత్తగా మన దగ్గర ఉన్న కొంచెం డబ్బుతో దాచిపెట్టుకుంటే వచ్చే రాబోయే రోజుల్లో ఈ వడ్డీలకి తగ్గినా కూడా మనకు భయం లేదు. ఇంకొకటి LIC అంటే ఏంటి? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఆమోద ముద్ర. మీరు చూసుకోండి, ఇవాళకి కూడా LICలో 90% గవర్నమెంట్ ఆఫ్ ఇండియాదే ఉంది. సో మిగతా వాళ్ళవి ఎవరి దానిలో వాటా లేదు. మొన్న జస్ట్ 5% వాళ్ళకే 1,50,000 కోట్లు వచ్చినాయి. అట్లా ఇంకా ఇంకొక 750 రూపాయలు షేర్ అయిన షేర్ ఇవాళ 1200 రూపాయలు ఉంది. దానిలో ఫారెన్ ఇన్వెస్టర్స్ కూడా బాగా కొంటున్నారు షేర్ని. సో రాను రాను మనకి మన యొక్క ఆదాయం తగ్గిపోతుంది, ఉద్యోగ భద్రత లేదు, పెన్షన్ భద్రత లేదు. సో ఇవన్నీ కాపాడుకోవాలి అంటే మనకి ఉన్న దక్కుల ఒకటే దారి, LIC ద్వారా మన డబ్బు దాచుకోవడం, దాని నుంచి మన అభివృద్ధి చెందడం, బాగుపడతాం. చివరి 4 రోజులు కూడా దాని ద్వారా, ఎందుకంటే ఒకటో తారీఖు రాగానే మనకి పెన్షన్లో వచ్చి డబ్బు పడుతుంది. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు 30 ఏళ్ళ వయసు వాళ్ళకి కూడా ఉద్యోగ భద్రత లేదు. ఇంకొంచెం టెక్నాలజీ మారే కొద్దీ ఉద్యోగాలు పోతున్నాయి. సో అప్పుడు ఏం చేయాలా? ఉన్న రూపాయిని ఇల్లు కడతాం కాదు, తింటాం చూసుకోండి. ఇల్లు తర్వాత కట్టుకోవచ్చు, గవర్నమెంట్ ఇస్తుందో ఎవరు ఇస్తుందో తర్వాత చూద్దాం. నువ్వు అదే ఆదాయంతో ఇల్లు కట్టుకుని కొన్నాళ్ళు కష్టపడితే దానిలో పెన్షన్ లోన్ తీసుకోవచ్చు. అది వేరు, ఇది వేరు. ఇది నీకు సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కింద దీనికి వాడుకో. సో ఇంకొంచెం ఎక్కువ విషయాలు కావాలంటే మీరు మా ఆఫీస్కి రండి. సో మీ అందరికీ తెలిసిన ఆఫీసు, అక్కడ ఇంకో క్షుణ్ణంగా పరిశీలించి మీకు ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్ క్రియేట్ చేసి ఎప్పుడు ఏం కావాలో చెప్తే మీకు మేము అన్ని సహాయం చేస్తామండి. మాది ఆఫీస్ అడ్రస్ వచ్చేసరికి సిటీ మార్కెట్ యందు shop number 138, 139, opposite Maruti showroom, Mangalagiri road, Guntur అండి.
జయలక్ష్మి మారుతి ఆపోజిట్ అండి మాది. సో ఇంకా ఏమన్నా కావాలంటే ఇంకొక స్కీమ్ ఉంది, యూలిప్. మన యూటీఐ వాడు యూలిప్ని ఆపేశాడు. అదేవిధంగా ఎల్ఐసిలో సిప్ అని ఉంది, SIIP. ఆ స్కీమ్ యొక్క ఉద్దేశం చాలా బాగుంటుందండి. దాదాపు రూపాయి నుంచి రూపాయి పావలా వడ్డీ వస్తుంది. అది చెప్పాలంటే మీరు మా ఆఫీస్కి వస్తే మీకు కొన్ని సూత్రాలు, కొన్ని చిట్కాలు చెప్పి మీకు ఆ పాలసీ యొక్క ముఖ్యమైన అంశాలు చెప్పుకుంటూ మనం మీకు ఇంకొన్ని విషయాలు కూడా మీకు సహాయం చేయగలుగుతాం. అలాగే మేము చేసే వ్యాపారం మ్యూచువల్ ఫండ్స్ చేస్తామండి, హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తాము, లోన్స్ ఇప్పిస్తాము. ఏవి సపోజ్ మీకు మార్ట్గేజ్ చేస్తాము అని చేస్తాం. కాబట్టి మేము రెండు రకాలు చేయమండి. ఆడవాళ్ళతో వ్యాపారం చేయము, మందు చేయము, మందు తాగడం చేయము, మిగతాని చేయగలుగుతాం. అలాగే సహాయం చేయగలుగుతాం. మీ పిల్లలు బాగా చదువుకుని ఉంటే, స్కిల్డ్ ఉంటే వాళ్ళకి మా నుంచి, మా సంస్థ నుంచి మీకు కొన్ని కానుక రూపంలో ఇచ్చి మేము వాళ్ళని చదివిస్తామండి. సో ఓం నమ శివాయ అండి. రైట్.